Hi friends, welcome to my channel Ramu Usha blogs. ఈరోజు అయితే నేనైతే మటన్ చేయబోతున్నా. మటన్ అయితే నేను పావు కిలో అయితే తెచ్చిన. కొంచెం మటన్ ఉన్నప్పుడు మన ఫ్యామిలీకి సరిపోవాలి, ఎట్లా సరిపోవాలో నేను చూపిస్తున్నా. మటన్ అయితే అందరికి చేయొచ్చు, ఫ్యామిలీ అందరికి ఎట్లా చేయాలో నేను దాని ప్రాసెస్ అయితే చూపిస్తా. చూడండి, పావు కిలో అవుతుంది. హాఫ్ కిలో కంటే ఎక్కువనే కర్రీ అయితే అవుతుంది. నేనైతే అల్లం వెల్లిపాయలు అయితే ఫ్రెష్గా అయితే పట్టుకుంటా మటన్ అయితే, ఎందుకంటే మటన్ స్మెల్ వస్తుంది కాబట్టి. ఉన్నదిలే కానీ అదైతే వేయను, ఫ్రెష్గా అయితే పట్టుకుంటా. ఉల్లిగడ్డలు, టమాటాలు అండ్ మిర్చి కూడా వేస్తా, ఇంకేయలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నా. అట్లనే ఉల్లిపాయలు, టమాటాలు మొత్తం అయితే వేస్తా. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు అయితే వేసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఆయిల్ పోయలేదు చూడండి. మా పిల్లలు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళిర్రు. వాళ్ళు వచ్చే కల్లా నేనైతే మటన్ కర్రీ అయితే చేసి పెడతా, లేకపోతే ఇంట్లో లొల్లి లొల్లి చేస్తారు. చూడండి, ఇప్పుడైతే కొంచెం అయితే వేయించినట్ల. అట్లనే కొంచెం అయితే ఇక చూడండి జీలకర్ర, చూడండి అల్లం ముక్క, ఉల్లిపాయలు, ఆయిల్ వేసి పోస్తున్నా. దూరం పోయి ఇప్పుడు నన్ను చూపి కలిపి చూడండి, ఇట్లయితే కలుపుతున్నా. ఇది కొంచెం వేగినాకైతే టమాటాలు వేసుకోవాలి. మటన్ కోసం అయితే కుక్కర్ రెడీ. కుక్కర్లోనే చేసుకోవాలా, చిన్నపిల్లలు ఉంటే మామూలు దాంట్లో అయితే చేయొద్దు, ఎందుకంటే ఉడకదు మటన్ తొందరగా. కుక్కర్లో అయితే తొందరగా ఉడుకుతుంది కాబట్టి. ఇదైతే అయిపోయింది. అయితే వేసుకున్నా. చూపి బయట అల్లం అయితే తెచ్చుకోవద్దు ఫ్రెండ్స్, పిల్లలు ఉన్న కాడ ఇట్లయితే తెచ్చుకోవాలి.
చూడండి, నేనైతే అల్లం అయితే పేస్ట్ అయితే పెట్టుకున్నా. నేనైతే ఎల్లిపాయలు అయితే చిప్ పొట్టు అయితే తీయలేదు. అల్లం చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయిల్ అయితే పోసుకుంటున్నా. అవైతే ఏంచి అయితే పక్కన అయితే పెట్టుకున్నా. అవైతే మిక్సీ అయితే చేసుకోవాలా. ఇప్పుడైతే ఏంచి ఆయిల్ అయితే పోసిన, కొంచెం జీలకర్ర అయితే వేస్తున్నా. జీలకర్ర అయితే వేసిన. మటన్ అయితే నేను టూ టైమ్స్ అయితే వాష్ చేసుకున్నా, మళ్ళీ అయితే చేసుకుంటున్నా. అల్లం అయితే మంచిగా అయితే వేస్తున్నా. చూడండి ఎంత ఎల్లో ఉందో. నేనైతే పసుపు వేసి అయితే అల్లం అయితే పట్టుకున్నా. పసుపు వేసి పట్టుకుంటే స్మెల్ అయితే రాదు, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఫ్రెష్గా ఇప్పుడే అల్లం నూరుకున్నంత స్మెల్ వస్తుంది పసుపు వేస్తే. చూపియమండి ఇట్లా చూడండి, ఇట్లా అయితే అవుతుంది. ఇదైతే కొంచెం అయితే ఇట్లా వాటర్ అయితే వస్తాయి. అప్పుడు దాకైతే అల్లంతోనే అయితే దగ్గర అయితే వేసా. పసుపు అయితే ఇప్పుడైతే వేయను, సిమ్ములో అయితే పెట్టుకున్నా. నేనైతే కరివేపాకు అయితే ఇప్పుడు వేసుకుంటున్నా చూడండి. చూడండి ఎట్లా అవుతుందో. ఇగో చూడండి, ఇట్లా వాటర్ అయితే రావాలా. వాటర్ వచ్చినాక కొంచెం దగ్గర అయినాకైతే ఆ గ్రేవీ అయితే వేస్తా. కొత్తిమీర అయితే వాటర్లో అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నా. ఉప్పు అయితే సరిపోనైతే వేసుకుంటున్నా చూడండి. నెక్స్ట్ కారం అయితే పచ్చిమిర్చి కూడా వేసిన, అయినా కొంచెం మటన్లోకి కారం ఉంటేనే బాగుంటుంది. నేను చేసినట్టు చేయండి, కూర మరింత కాకపోతే నాకు కామెంట్ పెట్టండి. చూడండి, ఇప్పుడే తిన్న తినబుద్ధి అవుతుంది నాకైతే. బిస్కెట్ వేయాలి, కట్ చేయి.
ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇప్పుడైతే మిక్సీ పడుతున్నా. మిర్చి, ఉల్లిపాయ, జీలకర్ర, అల్లం, టమాటాలు ఇది మొత్తం అయితే మిక్సీ అయితే పడతా. కాలుతుంది, మస్తుగా అయితే కాలుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది అయితే ఇంకా చల్లగా అయితే కావట్లేదు. నేనైతే ఐస్ క్యూబ్ అయితే వేస్తున్నా. మనకు అప్పుడు ఏమవుతుంది అంటే మొత్తం అయితే మన పైకి అయితే రాదు. మీరైతే ఇట్లా వేసి చూడండి. చూడండి కాలుతుంది పట్టుకుంటే ఇట్లా చూడండి ఎట్లుందో అట్లా ఉంటుంది. మీరు కూడా అయితే ప్రయత్నించండి. చూడండి ఇప్పుడైతే ఇదంతా అయితే వేసుకున్నా, కలుపుకుంటా. చూడండి నేనైతే వాటర్ అయితే పోస్తున్నా. ఇప్పుడైతే వాటర్ అయితే పోసుకోవాలి. చూడండి నా కళ్ళల్లో అయితే మిర్చి అయితే పడ్డది, కళ్ళు అయితే మంట కొడుతున్నాయి. కుక్కర్ అయితే పెట్టిన, సిమ్ములో అయితే పెట్టుకుంటున్నా. చూడండి చూడండి ఫ్రెండ్స్, మటన్ మసాలా అయితే వేసుకుంటున్నా. చూడండి చూడండి కర్రీ ఎట్లా కానొస్తుందో.
మొత్తం గిన్నె పైన వచ్చినాయి కానీ అవి ఎక్కడ.
చూడండి ఎంత అయిందో కర్రీ అయితే, ఎట్లా నేను చెప్పింది. ఇప్పుడు నీకు ఏమంటే చూడండి ఎంత గ్రేవీ మంచిగా గ్రేవీ చూడండి ఎట్లుందో. మస్తు అయితే ఉడకబోస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎండాకాలం గ్యాస్ కాడ నిలబడాలంటే మస్తు ఇబ్బంది అయిపోయింది. కొత్తిమీర అయితే వేసుకుంటున్నా. మా పిల్లలు అయితే బాక్సులు పెట్టుకొని అయితే డ్యాన్స్లు అయితే ఎక్కువ ఎత్తుర్రు. బాగుంది, మంట అవుతుంది. మా పాప టేస్ట్ చేస్తుంట చూడండి.
నాకు మమ్మీ నాకు.
చూడండి ఫ్రెండ్స్, మటన్ కర్రీ అయితే అయిపోయింది. ఇదైతే మా ఫ్యామిలీకి అయితే సరిపోగా కూడా మిగిలిద్ది. మీరు కూడా ఇట్లా చేసుకోండి. నెక్స్ట్ ఏం చేసినామో చూడండి.
తొమ్మిది నెలలు మోసి నన్ను కన్నావా నా జానమ్మ.
చచ్చే వరకు నీ తోడు ఉంటానే జానమ్మ, నన్ను కన్నమ్మ.
కలలోనైనా అనుకోలేదే నువ్వు నాకు అమ్మని, ఒక్క నిమిషమైనా ఉండలేనే నువ్వు లేనిదే.
తొమ్మిది నెలలు మోసి నన్ను కన్నావా నా జానమ్మ, చచ్చే వరకు నీ తోడు ఉంటానే జానమ్మ, నన్ను కన్నమ్మ.
జానమ్మ నన్ను కన్నమ్మ.
వంకాయ కర్రీ, మార్నింగ్ వంకాయ కర్రీ, మటన్, మమ్మీ చేసిన చేపల ఫిష్, సాలెడ్. ఇదైతే సాలెడ్ పిల్లలకి, రైస్. నా వడియాలు అయితే ఈరోజు అయితే వేయించిన చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే అయినా మీరు కూడా అయితే చేసుకోండి. నెక్స్ట్ వడియాలు చేస్తాను నేను, అవి కూడా అయితే పెడతాను. నా వీడియోస్ మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.